Peddapalli municipal పరిధిలోని పద్నాలుగో వార్డులో అర్ధరాత్రి సమయంలో తమ తలుపులు భయంకరమైన సౌండ్ వచ్చాయంటూ కాలనీవాసులు భయాందోళనకు గురైనారు. peddapalli జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజున తెల్లవారుజామున సుమారు రెండున్నర నుండి మూడు గంటల సమయంలో తలుపులు బద్దలు కొట్టినట్టు సౌండ్ వచ్చాయంటూ మహిళలు పేర్కొన్నారు. peddapalli మున్సిపల్ పరిధిలోని పద్నాలుగో వార్డు నల్లపోచమ్మ కాలనీ ఎంట్రన్స్లో గల కాలనీవాసులు తలుపులు బద్దలు కొట్టినట్టుగా సౌండ్ వచ్చిందని భయాందోళనకు గురైనారు. ఇంట్లో కూలర్ వేసి గాఢ నిద్రలో ఉండగా ఓ భయంకరమైన సౌండ్ వచ్చిందని, ఆ సౌండ్ తలుపులు బద్దలు కొడుతున్నారా అని భయాందోళనకు గురై తిరిగి వచ్చి చూసేసరికి తలుపుల వద్ద మాత్రం ఎవ్వరూ కనిపించడం లేదంటూ పేర్కొన్నారు. మళ్ళీ ఇంటికెళ్లడంతో మళ్ళీ సౌండ్ వచ్చిందని, మళ్ళీ వచ్చి తిరిగి చూసినా ఎవరూ కనిపించకపోవడంతో తాము భయాందోళనకు గురై తెల్లవారినను లేవలేకుండా ఇంట్లోనే ఉన్నామని భయాందోళన వ్యక్తం చేశారు. శుక్రవారం తెల్లవారుజామున సుమారు రెండు గంటల నుండి మూడు గంటల మధ్య తలుపుల సౌండ్ విపరీతంగా వచ్చిందని, కానీ తిరిగి బయటికి వచ్చి చూస్తే మాత్రం ఎవరూ కనిపించడం లేదంటూ భయాందోళన వ్యక్తం చేశారు. స్థానిక కాలనీ మహిళలకు సైతం ఆ సౌండ్ వినపడిందంటూ కాలనీ మహిళలు పేర్కొన్నారు. రాజమ్మ అనే మహిళ మాట్లాడుతూ తాను గాఢ నిద్రలో ఉండగా భయంకరమైన సౌండ్ వచ్చిందని, ఏంటి అని తిరిగి బయటికి వచ్చి చూస్తే ఎవ్వరూ కనిపించకపోయేసరికి తను భయానికి లోనై లోనికి వెళ్లి తలుపులు వేసుకుని నిద్రపోయినట్లుగా పేర్కొన్నారు. గత ఏడు సంవత్సరాలుగా నివాసం ఉంటున్నప్పటికీ ఏ రోజు ఇలా జరగలేదని, దొంగలు వస్తే దొంగతనానికి వస్తారు తప్ప తలుపులను సౌండ్ చేయరంటూ కాలనీ మహిళలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. కాలనీలో సీసీ కెమెరాలు లేకపోవడంతో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదని, తెల్లవారుజామున నాలుగున్నర గంటలకే విద్యుత్ లైట్లను సైతం తీసివేయడంతో బయటికి రావాలన్నా భయమవుతుందంటూ కాలనీ మహిళలు తెలుపుతున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు లేదా సంబంధిత శాఖ అధికారులు పద్నాలుగో వార్డులో సీసీ కెమెరాలు అమర్చాలని, విద్యుత్ శాఖ అధికారులు సైతం విద్యుత్ని ఉదయం ఆరు గంటలకే తొలగించాలంటూ కాలనీ మహిళలు కోరుతున్నారు.
మూడున్నర అయింది, ఖచ్చితంగా మూడున్నర అయింది. లేచి మా వాడు ఫస్ట్ చూసిండు, చూస్తే ఎవరు లేరు. వెళ్ళి దోపు దోపు సప్పుడే కొట్టుడే.
దర్వాజా కొట్టిర్రా?
దర్వాజే, తలుపుల దర్వాజా కొట్టి.
ఇక మేమిద్దరం ఒకసారి వెళ్ళాం, మా అన్న నేను. మూడున్నర అయింది, ఎవ్వరు లేరు. భయ భయమైంది. కింది గురికి వచ్చిన తలుపు గిట్ల వాళ్ళ ఇంట్లో లేరు కదా, ఏమన్నా దో పోయిందని భయం కిందికి వచ్చే వరకే ఎవ్వరు కనబడు లేదు.
అంటే ఏమైంది అసలు?
అది డోర్లు కొడతాను. నాకైతే నిద్ర లేదు రాత్రి అయితే. ఒకట్ల ఘోరంగా కొట్టి ఎన్నో లేదు, ఆరు ఏడు సంవత్సరాలు అయితే ఇట్లా ఉండబట్టి ఎప్పుడు లేదు.
ఆయిల్లోనే అలికిడిన పడ్డది.
ఆయిల్లోనే మూడున్నర అవుతుంది, అట్లా జరిగింది.
జనాలు కనబడరా మరి ఎవరన్నా?
ఎవ్వరు కనవాలి, ఎవ్వరు ఒక్క పురుగు కనవాలి జనాలు.
ఎవరు కనబడరు.
ఉమ్.
అప్పటికి ఎవ్వలే లేరు.
ఎన్నిసార్లు కొట్టిర్రు?
రెండు సార్లు.
రెండు సార్లు.
బాగా కొట్టిన తర్వాత
ఏ బాగా కాకుండా బాగా సార్.
కూలర్లు వేసుకొని పండుకున్నాం. మాకు సప్పుడు అడిగిన వస్తుంది, లగాంచి కొడితేనే కదా సప్పుడినే వచ్చేది. కూలర్ సప్పుడినా పడదు కదా. లగాంచి దోపు దోపు కొట్టిన వాళ్ళనే, అలికిడి నచ్చిన వాళ్ళనే లేచినాం, చూసినాం. లేదు కథం.
అరే ఇంట్లో సప్పుడు చేసుకోరా?
అంత బిర్యానీ ఎట్లా వెళ్ళిపోయిందో ఏం కదా.
ఏం బాంబు వేసి కంపు చదువుతారు ఓడు మనకే తెలుసు.
ఆ, తెలుసు.
ఘోరంగా ఉండియాక భయం అవుతుంది, ఇప్పుడు భయం కాదు.
ఆడ ఆడ పంపినట్టు పంపినవాడు నిజంగానే పంపిన వాడికి మరి ఈయన సప్పుడు చేస్తాడా?
ఈ అది ఈ ఈ తలుపు ఆ దెబ్బలకు ఈ తలుపు కింద తీస్తుంది, అట్లా కొట్టింది.
అదే ఇలా చెప్పలేదా నువ్వు? ఇలా చెప్పలేదా?
తెల్లంగా చెప్తే ఇద్దరు నమ్ముతలేడు అంటే
రాత్రి మూడున్నర అయింది.
అడుగు.
తప్పు
మస్తు సౌండ్ వచ్చిందట అన్నయ్య. మా ఆయన సోమరిపోతాడు, చప్పుడే కావంటాడు.
దోపు దోపు సప్పుడు కట్టిన వల్లే మా వాళ్ళు లేచింది.
ఉమ్.
కాదు మరి ఏంటి చూసుకోండి.
సౌండ్ వచ్చిందట.
రేపు బాంబు పెడతాడు, రేపు ఓడు బాంబు పెడతాడు, అప్పుడు ఏమవుతావు?
మళ్ళా అది
కలగన్నావా?
గట్టిగా కొట్టిరా? తలుపులు కొట్టిరా?
ఆ, ఘోరంగా
ఓ ఘోరంగా సౌండ్.
దోపు దోపు
సారు.
ఆ తప్పుడు పడదు నాకు అసలు ఏంటిదని నేను అనుకున్నా.
కొట్టిండు. కొట్టిన వల్ల సప్పుడు కట్టిన వల్లే మా వాళ్ళు లేచి బయటకు వెళ్ళి చూసిండు.
ఆగు.
అనుకున్నా
చూసేవరకు ఏం అలికిరలేదు, ఇక పోయింది.
మనసు కనిపించలే
మావాడు ఆ, వెళ్ళిండు. ఒకసారి కొట్టినప్పటికి వెళ్ళలే. మళ్ళీ రెండు సార్లు కొట్టిండు. కొట్టిన వల్ల మావాడు బయటకు వెళ్ళి చూసే వరకు లేనే లేదు.
అంటదా?
ఆ.
ఇదే
నేను నాలుగు గంటలకే తీసేస్తాను. నేను చిన్నగా నేను మూడింటికే ఊడ్చుకొని పడుకునేదాన్ని.
అసలు బయటికి రావాలంటే భయం అవుతుంది.
ఏదైనా భయానికి ఇవ్వాలి, ఎవరు లేదు తెలుసా?
తప్పు పడదు, ఏడో తెలియదు, సప్పుడు అయితే పడదు.
ఇలా ఫైవ్ థర్టీ అయిపోయినాక బయటకు వచ్చిన భయ భయ భయం అవుతుంది బయటికి రావాలంటే.
కాదు ఏ సప్పుడు అయినా మరి చెప్పినప్పుడు నేను తీసుకోనా అంటే రేపు
ఏ లేచిండా? లేవనే లేవలే.
ఎవరు
నీదే రేపు బాంబు పెడతాడు, ఆ బాంబు పడితే దాన్ని పోతాడు. ఆ తప్పులేనా?
నమ్ముతలేడు మేము చెప్తే.
తప్పులేదు అలాగని.
ఏ మూడున్నర అవుతుంది, ఏం చప్పుడు, బాగా భయమై బయటకు వచ్చాం. ఏం కనబడలేదు దాన్ని. అది నాలుగున్నర నాలుగింటి వరకే కరెంట్ బంద్ చెప్తాను.
ఎవరు కొట్టిర్రు తలుపు?
అవి ఎవరో కానీ ఇటు మా అన్న వాళ్ళు వచ్చి ఇటు మేము వచ్చినా ఎవ్వరు కనబడు. దండి సౌండ్ రాకట కూలర్ల సాడు కూరగానైనా పడుతుందంటే అంతలో బాగా సౌండ్ రాకట. చెప్పే భయం కాలే. నేను ఉరికొచ్చాను బయటకు. ఉరికొచ్చాక ఎవరు కనబడు లేదు. లైట్ మొత్తం నాలుగింటి వరకు మొత్తం బంద్ చేస్తాను.
ఆయన తప్పు అని.